పాండ్రంగి వాసు. పాండ్రంగి రాజు. కావాలి బంగారు నాయుడు. కోడూరు ప్రసాద్. ఎవరు ఎన్ని మారినా ఈ కుటుంబం మాత్రం మారదండి. జిల్లా నిర్ణయం గోల్డ్ షాప్లో పనిచేస్తుంది. నమ్మి రవి. అప్పలరాజు. అప్పలరాజు రా. అటు తిరగండి. మీరందరూ సార్ పక్క వచ్చేయండి. అందరూ వస్తే గ్రూప్ ఫోటో దిగుతారు. అందరూ వస్తే గ్రూప్ ఫోటో వస్తుంది. సరే రండి, రండి, పటాన్ రండి. మీరు రండి. ప్రసాద్ ఉంటారా?
అదేవిధంగా అల్లు శ్రీనివాస్ గారి నాయకత్వాన్ని మద్దతించి ఈరోజు యువకులు కూడా జాయిన్ అయ్యారు. అందులో ఒక 30 మంది యువకులు జాయిన్ అవుతూ వాళ్ళ తాలూకా గ్రూప్ని మద్దతు ఇస్తూ జన సైనికులు కూడా ఈరోజు మా దగ్గరకు వచ్చి వాళ్ళు బలపరుస్తూ వాళ్ళ తాలూకా జాయిన్ కూడా బలపరుస్తూ ఇక్కడ జాయిన్ అవ్వడం మంచి ఆలోచన. ఈరోజు ఆ గ్రామం గిట్టిపల్లి గ్రామం నుంచి మాకు మంచి మెజార్టీ చేకూర్చేలాగా వీళ్ళందరూ రావడం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎలక్షన్ మూమెంట్లో ఉన్నాం మనం. మీరు చూసుకుంటే ఎక్కువ శాతం ప్రజానీకాన్ని ఈ ప్రస్తుత పాలన వ్యతిరేకిస్తూ తెలుగుదేశం వైపు మొగ్గు చూపిస్తున్నారు. అదే క్రమంలో ఈరోజు గిట్టిపల్లి గ్రామం నుంచి ఎక్స్ మాజీ సర్పంచ్ అయినటువంటి అల్లు శ్రీనివాస్ గారు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా పెంట శ్రీరాంపురం నుంచి కూడా యువకులు, చాలామంది యువకులు, సుమారు ఒక 19 మంది యువకులు, వాళ్ళ కుటుంబ సభ్యులు సుమారు 100 ఓట్ల వరకు వాళ్ళు ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం మాకు మంచి శకునం. విజయదశంలో విజయంలోకి తీసుకెళ్లే విధంగా వీళ్ళందరూ మద్దతు చేకూర్చడం నాకు చాలా ఆనందంగా ఉందని.